రే ఆటో ఆపురా, ఆటో ఆపురా, పక్కకి ఆటో ఆపు. ఏరా ఎన్ని రోజులు తప్పించుకొని తిరుగుతారు ఆటో ఫైనాన్స్ కట్టకుండా?
అన్న వారం రోజులు టైం ఇవ్వను, కట్టేస్తాను.
ఇప్పటికీ నీకు ఎన్నిసార్లు రా టైం అవ్వాలి?
అప్పుడులా బేరాలు ఏమి ఉండట్లేదని అర్థం చేసుకుని ఒక వారం అంటే వారం రోజులు టైం ఇవ్వండి, ఎలా నేను కట్టేస్తాను.
అదంతా మాకు అనవసరం, ఆటో తీసుకుని పోతాం, ఆఫీస్కి వచ్చి మాట్లాడుకో.
అన్న అన్న ప్లీజ్ అన్న, ఫ్యామిలీ అంతా దీని ముందు బతుకుతున్నాను, అర్థం చేసుకున్నా అన్న.
నువ్వు అడ్డు తప్పుకోకపోతే మర్యాదగా ఉండదు.
అంకుల్, ఈ చైన్ తీసుకుని ఆటో వదిలేయండి. వారం రోజుల్లో డబ్బులు కట్టి చైన్ విడిపించుకుంటాం.
ఎవరు పాప నువ్వు? ఇతని కోసం నీ చైన్ ఇస్తున్నావు?
అతను మా మావయ్య. ఇదిగో తీసుకోండి.
పాప వాళ్ళు బతికేవరా, డబ్బులు ఇచ్చి చైన్ తీసుకుని వెళ్ళు. ఇదిగో.
ఎందుకు తల్లి నీ చైన్ ఇచ్చావు? నేను ఏదో ఒకటి చేస్తాను కదా.
పర్వాలేదు అంకుల్, ఈ ఆటో లేకపోతే మీరు ఎలాగ బతుకుతారు చెప్పండి, అందుకే ఇలా చేశాను.
నీ మేలు మర్చిపోలేనమ్మా.
అదేంటి అంకుల్, మా అమ్మగారు డబ్బులు లేకపోతే మీరు ఆగేవారు కదా. మనం మనుషులం అంకుల్, ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఎలాగా?